శివ చెప్పినట్టే వరదరాజులపై పంచాయతీ పెడుతుంది. ఇక వరదరాజులతో సహా దేవరాజు అందరూ పంచాయతీలో నిలబడతారు. గంగా సర్పంచ్గా వచ్చి కుర్చీలో కూర్చుంటాడు. ఇక శివ ఉండి పంచాయతీలో maaannayya దేవరాజ్ ఇన్స్పెక్టర్గా ఉండి ఈ కేసుని కోర్టుకి వెళ్లకుండా జాగ్రత్త పడ్డాడు. అర్ధాంతంగా ప్రాణాలు తీసుకునేలా చేశారు అని తనకి న్యాయం జరగాలని వచ్చాను అని శివ అంటుంది. ఈడు జోడు బాగుంటుంది అని పెళ్లి చేశాను అని వరదరాజులు సమాధానం ఇస్తాడు. కానీ నువ్వు చేసింది పెళ్లి కాదు, మోసం. అతనికి ఇంతకు ముందే పెళ్లి అయిన సంగతి ఎందుకు చెప్పలేదు అని శివ వరదరాజులపై విరుచుకుపడుతుంది. ఇక ఊరి పెద్ద మనిషి మీ పెద్ద నాన్నకు తెలిసి ఉంటే మీ గౌరిని ఎందుకు కట్టబెడతాడమ్మా అని అంటే, తెలిసే కట్టబెట్టాడు. ఆ అమ్మాయి తండ్రి శివరామరాజుకి మా పెదనాన్నకి ముందే పరిచయం ఉంది అని శివ అంటూ ఉండగా, నువ్వు ఎట్టా చెప్పగలవు అని వరదరాజులు అంటాడు. ఆ పెద్ద మనిషి ఆహ్వానించిన పెళ్లి పత్రిక ఇది అని శివ పెళ్లి పత్రిక అందరికీ చూపిస్తూ ఉంటుంది. వరదరాజులు దేవరాజు ఒక్కసారిగా షాక్ అవుతారు. గంగ అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.